ఇంటర్నెట్ను వాడుకొని డ్రగ్స్ తయారు చేస్తున్న ఓ ముఠాను nellore జిల్లా పోలీసులు అరెస్ట్ చేశారు. nellore నగరానికి చెందిన ఓ రియల్ ఎస్టేట్ వ్యాపారి ఇచ్చిన సూచన మేరకే ఈ డ్రగ్స్ తయారీకి పాల్పడుతున్నట్టు యువకులు విశ్వసనీయ సమాచారంతో పోలీసులు ఆకస్మిక దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో ఐదుగురు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. వీరి నుంచి పదిహేను లక్షల రూపాయల విలువ చేసే మత్తు పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు. ప్రధాన సూత్రధారి అయిన రియల్ ఎస్టేట్ వ్యాపారి కోసం పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు.
ప్రికర్సర్స్ ఏవైతే కుక్ చేయాలో అని తెలుసుకొని యూట్యూబ్లో చూసి నేర్చుకొని అది ఏవైతే ప్రికర్సర్స్ కావాలో అవి ఆర్డర్ పెట్టుకొని దానికి కావాల్సిన సరంజామా అంతా సర్జికల్ షాప్స్లోను వాటిలో కొనుక్కొని గత ఇరవై ఐదు రోజుల నుంచి కుక్ చేస్తున్నారు. అంటే ఏం అమ్మలేదు ఇప్పటివరకు, బట్ అయితే కుక్ చేసి రెడీగా పెట్టుకున్నారు. ఎంతంటే ఐదు వందల అరవై ఐదు వందల అరవై గ్రాములు. ఇప్పుడు దీంట్లో ఈ కుక్ చేసే వాళ్ళు ఏంటంటే ఈ ఏదైతే ప్రికర్సర్స్ దానికి కావాలో అవి రెండు లక్షల యాభై వేలు పెట్టి కొన్నారు. దాన్ని కుక్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ ఐదు వందల గ్రాములు ఇరవై ఐదు రోజులు కుక్ చేసిన తర్వాత దాని వాల్యూ ఇప్పుడు అంటే ఇప్పుడు ట్రాన్సాక్షన్ ప్రకారం ఫిఫ్టీన్ ల్యాక్స్ ఉంటుంది. ఇది గోవాలో they want to sell it. దీనికి సంబంధించి ఎవరైతే ముద్దాయి ఉన్నాడో ఇతను బీటెక్ చదువుకొని ఖాళీగా ఉన్నాడు. ఇది ఇతనికి ఇంకొక అతను కూడా we arrested him. He said that అతను చెప్తాడు ఇది మీరు కుక్ చేసుకొని అమ్మితే ఎక్కువ డబ్బులు వస్తాయి, దీనికి చాలా విలువ ఉందని చెప్తే మనకి సెక్యూరిటీ ప్లేస్లో ఒక ఇల్లు తీసుకొని అక్కడ ఒక ల్యాబ్ పెట్టుకొని గ్లౌస్, సర్జికల్ మాస్క్స్, అది కుక్ చేసేటప్పుడు పొగలు వస్తాయి కదా, దాంట్లో పీల్చుకోకుండా ఉండేదానికి ఫేస్ మాస్క్స్ అవన్నీ తయారు చేసుకొని.